హలో అందరికీ, welcome back to my channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను meesho నుండి 2 kurtha sets అయితే తీసుకున్నాను. వాటి యొక్క రివ్యూ అనేది మీకు ఇస్తాను. పర్సనల్గా నాకు చాలా బాగా నచ్చాయన్నమాట. అందులోనూ మనకి మన బడ్జెట్లో ఉంటుంది, అంటే 500 లోపే ఉన్నాయి 2 kurtha sets కూడా, 3 పీసెస్ సెట్ అవి చాలా బాగా నచ్చాయి. సో మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. సో దానికంటే ముందు కూడా నా previous video gold jewellery collection అని ఒక వీడియో అయితే చేశాను. వాటికైతే చాలా వ్యూస్ అయితే వచ్చాయి. వాచ్ అవర్ కూడా చాలా మంచిగా వచ్చిందనమాట నాకు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూసి వీడియో నచ్చితే, అలాగే మీకు నేను చూపించే డ్రెస్సెస్లలో ఏ డ్రెస్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఓకేనా? లేట్ లేకుండా kurtha sets అయితే చూపించేస్తాను మీకు. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది. సో ఫస్ట్ వన్ ఇది టాప్ అయితే ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్ ఇదైతే. కట్స్ వస్తాయన్నమాట మనకి. ఓకేనా? క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది. నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్స్ ఇస్తాను, కావాలంటే చూడండి మీరు ఎవరికైనా నచ్చితే. చెప్తూ ఉంటాను కదా, నాకు ఈ చున్నీస్ అంటే చాలా ఇష్టము. డ్రెస్సెస్ కూడా చున్నీని చూసే తీసుకుంటాను అన్నట్లు. సో దానికి చున్నీ అయితే ఇలా వచ్చింది. ఇలా వన్ సైడ్ వేసుకోవచ్చు అనమాట. ప్యాంట్ అయితే ఇది డిజైన్ ఇలా వచ్చింది. ఓకే, ఇంకా నెక్స్ట్ సెకండ్ వన్.
వీలైతే టోటల్ డ్రెస్ ఎలా ఉంటుందని పక్కన పిక్స్ యాడ్ చేస్తాను, చూడండి. ఒకవేళ నేను ఇచ్చిన లింక్స్ ఓపెన్ అవ్వకపోతే స్క్రీన్ షాట్ తీసి మీరు ఏ యాప్లైనా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్ అంతా బాగుంది, కానీ మనకి సైడ్కి కట్స్ వస్తాయి కదా, అక్కడ కూడా ఇలా ట్రయాంగిల్ లేస్ అనేది ఇచ్చారు. బట్ అక్కడ ఫినిషింగ్ అనేది సరిగ్గా ఇవ్వలేదు. మనం మళ్ళీ స్టిచ్ చేయించుకోవాలి నీట్గా.
ఇంకా వీటికి బటన్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ బటన్స్ వచ్చాయి,
మచ్చన
బటన్స్ ఉన్నాయి కదా ఇక్కడ.
చూపిస్తున్నా.
ఇక్కడ స్టిచ్చింగ్ ఇక్కడ బటన్స్ ఇచ్చారు, 3 బటన్స్. సర్లే, ప్యాంట్ అయితే ఇది ఇలా వచ్చింది.
అబ్బా పట్టుకుంటా.
దీనికి కూడా దుపట్టా అయితే చాలా బాగా వచ్చింది, మెత్తగా ఉందన్నమాట, చాలా స్మూత్గా కూడా ఉంది. సో 4 సైడ్స్కి డిజైన్ అయితే వచ్చింది ఈ ట్రయాంగిల్ లేస్ అనేది.
సో డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you, bye bye.